రైట్, breaking news చూస్తున్నాం. అంతర్ జిల్లా ట్రాన్స్ఫార్మర్ల దొంగలు అరెస్ట్. ఇక పదకొండు పోలీస్ స్టేషన్ల పరిధిలో ఇరవై ఎనిమిది కేసుల్లో నలభై ట్రాన్స్ఫార్మర్ల ధ్వంసం. పదకొండు లక్షల నలభై రెండు వేల ఆరు వందల విలువైన కాపర్ వైర్ సీజ్. దొంగలను పట్టుకోవడంలో ప్రతిభ కనబర్చిన సీఐలు జీవన్ గంగనాథ్ బాబు, చంద్రశేఖర్. ఐడి పోలీసులకు రివార్డులకు ఇక రికమెండ్ చేసిన డీఎస్పీ. ట్రాన్స్ఫార్మర్లో చోరీ కేసులో అంతర్జిల్లా దొంగలు ఇద్దరిని అరెస్టు చేసినట్లు మదనపల్లె డీఎస్పీ మహేంద్ర, సీఐలు చంద్రశేఖర్, జీవన్ గంగనాథ్ బాబు తెలిపారు. అన్నమయ్య జిల్లా ఎస్పీ ఆదేశాలతో బి కొత్తకోట బీరంగి రైతుల వ్యవసాయ పొలాల వద్ద విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ల ధ్వంసం చేసి రాగి వైరు చోరీ చేస్తున్న నిందితులపై నిఘా పెట్టడం జరిగిందన్నారు. ఈ క్రమంలో ఇక బీరంగి కంబలపల్లె వద్ద ఇరవై మూడున వాహనాలు తనిఖీల్లో సత్యసాయి జిల్లా ఓబుల దేవుని చెరువు మండలం బుడిసిపల్లికి చెందిన కోటిరెడ్డి రామకృష్ణరెడ్డి నలభై ఎనిమిది, అదే మండలం పగడాలవారి పల్లికి చెందిన వెంకటేష్లు పట్టుబడినట్లు తెలిపారు. నిందితుల వద్ద రాగి వైర్ స్వాధీనం చేసుకుని బి కొత్తకోట పోలీస్ స్టేషన్ కు తరలించి అన్నమయ్య జిల్లా క్రైమ్ సిఐ చంద్రశేఖర్ సిబ్బందితో విచారించడంతో అన్నమయ్య జిల్లాలోని బి కొత్తకోట, పీటీఎం, మదనపల్లి, కూరబలకోట, గాలివీడు, పీలేరు, నల్లచెరువు, తనుకల్లు, ములకల చెరువు మండలాల్లో దాదాపు నలభై ట్రాన్స్ఫార్మర్లను ధ్వంసం చేసి రాగి వైరు చోరీ చేసినట్లు నిందితుల నేరం అంగీకరించినట్లు చెప్పారు. అలాగే వీరిద్దరిపై ఇక పదకొండు పోలీస్ స్టేషన్లో ఇరవై ఎనిమిది కేసులున్నాయని పేర్కొన్నారు. దర్యాప్తులో నిందితుల దగ్గర నుంచి పదకొండు లక్షల నలభై రెండు వేల ఆరు వందల లక్షల విలువైన ఆరు వందల ఇరవై ఆరు కేజీల కాపర్ వైర్ను సీజ్ చేసి టెక్నికల్ ఆధారాలతో నిందితులను అరెస్టు చేశామని డీఎస్పీ తెలిపారు. ఈ కేసులో దొంగలను పట్టుకోవడానికి రాఘవ, శంకర్, దొరబాబు, చలపతి, శివసుబ్బయ్య, నరసింహులకు క్యాష్ అవార్డులకు ఇక జిల్లా ఎస్పీ రికమెండ్ చేయడం జరిగిందని డీఎస్పీ తెలిపారు.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రెస్ మీట్ పెట్టడానికి మెయిన్ ఉద్దేశం ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్లు ఏవైతే అయినా- అయినాయో దానికి సంబంధించిన ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలను ఇప్పుడు వెల్లడిస్తాము. సో మెయిన్గా ఇది ఈ ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్లో అఫెండర్ వచ్చేసి రామకృష్ణారెడ్డి, ఓడిచి ఓడిసి. ఇంకొక ముద్దాయి వచ్చేసి వెంకటేష్, తను అబ్స్కాండింగ్లో ఉన్నాడు. సో వీళ్ళు వచ్చేసి ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు బీ కొత్తకోట మండలం బీరంగి గ్రామం కంబాలపల్లి వద్ద అరెస్ట్ చేయడం జరిగింది. ఆ, దీంట్లో వివరాల్లోకి వెళ్తే వీళ్ళు చేసిన అఫెన్స్లు వచ్చేసి పదకొండు జిల్లా, మళ్ళీ అట్లాగే సత్యసాయి జిల్లాలో చేయడం జరిగింది. వీళ్ళపైన ఇరవై ఎనిమిది కేసులు ఉన్నాయి మొత్తం. దాంట్లో వచ్చేసి నలభై ట్రాన్స్ఫార్మర్లలో దొంగతనం చేస్తున్నారు. దాని మొత్తం వర దాని వాల్యూ వచ్చేసి పదకొండు లక్షల నలభై రెండు వేల ఆరు వందలు, వెయిట్ వచ్చేసి ఆరు వందల ఇరవై ఆరు కేజీలు. సో దీన్ని వచ్చేసి మేము టెక్నికల్ ఎవిడెన్స్, ఫిజికల్ ఎవిడెన్స్ ద్వారా మేము చాలా ఇన్ఫర్మేషన్ పెట్టిన తర్వాత ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. దీంట్లో మా సిసిఎస్ సిబ్బంది చాలా కష్టపడి దీన్ని ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. ఇందులో మెయిన్గా మా సిసిఎస్సిఐ గారు, అలాగే ఉన్న స్టాఫ్ హెడ్ కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో పి నరసింహులు, శంకర, కానిస్టేబుల్ వచ్చేసి రాఘవరెడ్డి, శివశంకర, దొరబాబు, చలపతి, హోంగార్డ్ వచ్చేసి సుబ్బయ్య. వారితో పాటు మా సిబ్బంది కొత్తకోట సిఐ గారు మరియు మిగిలిన స్టేషన్ సిబ్బంది కూడా కష్టపడి దీన్ని చేసి చేయడం జరిగింది. సో వీళ్ళందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు. Thank you.